అంతకు మించి దాంట్లో దీంట్లో ఏం కుట్ర ఉందో మాకైతే తెలియట్లేదు. DSP గారు ఏ రకంగా అన్నారో DSP గారు సమాధానం చెప్పాలా? ఒకసారి ఏమో మేము అన్ని డాక్యుమెంట్లు వెరిఫై చేశామంటున్నాడు, ఒకసారేమో స్టాక్ హోల్డింగ్ వాళ్ళు వచ్చి వెరిఫై చేశారంటున్నారు, ఒకసారి Maruti Chaudhari కుట్ర పన్నారంటున్నారు. ఇందులో ఏది నిజమో DSP గారే సమాధానం చెప్పాలా? అలాగే మా పార్టీ వ్యక్తులపైన కుట్ర పడినారు అనే రకంగా కూడా చర్చ చేస్తున్నారు. నేను ఎక్కడే కానీ ఈ రోజు వరకు మీడియా ముందు ఎక్కడే కానీ రాలేదు. ఆ అబ్బాయి YCPకి చెందిన వ్యక్తి ఇదంతా చేస్తున్నాడని చెప్పి బయట పెట్టాను. ఇంకా ఈ అధికారులు ఏమో YCP government పైన మోజున్నట్టుంది, దాన్ని తీసుకుని మాకు రుద్దుతున్నారు. ప్రభుత్వ ఆదాయానికి 4 సంవత్సరాలకు గండిపడింది, ఇది ఎంత ఉంది అని తేల్చడానికి పోయేసి ఇదంతా Maruti Chaudhari కుట్ర చేసి బయటకు తీశాడని తెలుస్తుంటే దీన్ని ఏమనుకోవాలో కూడా ఆయన DSP గారే సమాధానం చెప్పాలా? అందుకోసమే మీకు అందరికీ పూర్తిగా వివరణ ఇద్దామనేసి ఆయన నాకు ఇచ్చిన స్టాంపులు పక్క మీ సేవా సెంటర్ ఆర్జీ శివశంకర్ గారి మీ సేవా సెంటర్లో పనిచేసే కుర్రాళ్ళు దీన్ని పక్కదోవ పట్టించడానికి ఆ అబ్బాయి మీ సేవా సెంటర్ బాబు ఉత్తముడు అనే స్థాయిలో చెప్పే పరిస్థితి వస్తుంది. మారుతి ఏదో కుట్ర చేసినాడని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు సబబో మీ ద్వారా DSP గారిని అడుగుతున్నాను. మీ సేవ అంతకు మించి దీంట్లో టార్గెట్ ఏముంటుందండి? దీంట్లో ఒక ఫ్రాడ్స్టర్ అక్కడ ఆఫీస్లో కూర్చుని ట్యాంపర్ చేస్తూ ఉంటే ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు దీంట్లో అసలు బాధితులు ప్రభుత్వం తప్పితే ఇంకెవరు కాదు. దీంట్లో బాధితులు ప్రభుత్వం, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం నష్టపోయింది. అంతకు మించి దీంట్లో వేరే ఏం లేదు. అదేమో ఆయన అడగాల, DSP గారు ఎలా చెప్తారో, వాళ్ళు ఏ రకంగా చెప్పారో, DSP గారు ఏం చెప్పారు. మేము ఎవరికి ఒక్క రూపాయి ఇచ్చి లేకపోతే ఒకరిని బెదిరించి చేసి, మాకు ఆ బెదిరించే సంస్కృతి మాకు లేదండి, కళ్యాణదుర్గంలో ఏ ప్రజలకి లేదు. నెంబర్ 1. నెంబర్ 2, మీసేవ బాబు దగ్గర మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి నేను ఇంతవరకు చూడలేదు. బాబునైతే చూశాను, చూడలేదని చెప్పలేదు కాదు, బాబుతో మాట్లాడాను కూడా. ఇంకొకరు ఎవరో మోహన్ బాబుతో నేను తీసుకున్నా అంటున్నారు కదండి. నాకు ట్యాంపర్డ్ పేపర్స్ పక్కనున్న అతనికి ఉన్న శత్రువులు ఎంతమంది ఉన్నారు, నలుగురు. జరిగిన రోజు అందరిపైన పెత్తనం చలాయించిన అబ్బాయి, ఉషశ్రీచరణ్ ఉన్న రోజుల్లో పెత్తనం చలాయించిన అబ్బాయి పక్కనున్న మీ సేవలు మూసేయిస్తే దాంట్లో పనిచేసే కుర్రాలు ఏం ఊరికే ఉంటుంది. మా పార్టీ ఎమ్మెల్యే పైన మా పార్టీ ఎమ్మెల్యే పైన నాకెందుకు వ్యక్తిగత కోపం ఉంటుంది? ఒకే పార్టీలో ఉంటున్నాను, వ్యక్తిగతంగా మాకేముంటుందండి?
సార్, ఐజీ గారికి కంప్లైంట్ చేసామంటున్నారు, దాన్ని మీడియా ముఖంగా కానీ బయటకు ఎందుకు మీరు బయట తెప్పించారు?
అది ఒరిజినల్ కాదో కూడా నేను ఒరిజినల్ కాదో తెలుసుకోవడానికి మాత్రమే పేపర్లు ఇచ్చాను. I didn't give any complaint. నేను వాట్సాప్ లో చేశాను, ఇక్కడ నుంచి వాట్సాప్ లో చేశాను. I show you.
ఇది ఎప్పుడు చేశారు సార్ కంప్లైంట్?
ఇది ఒక నెల క్రితం కంప్లైంట్ ఇచ్చానండి.
మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు విచారణ జరిగింది ఏమన్నా?
విచారణ జరిగిందో లేదో కూడా నాకు తెలియదు. నేనైతే పంపాను. తర్వాత కంప్లైంట్ తర్వాత బాధితులు వచ్చి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చేంత వరకు అది ఏం చేశారనేది కూడా మాకు తెలియదండి.
మీ మీద అధిష్టానానికి ఫిర్యాదు చేస్తామంటున్నారు.
ఎమ్మెల్యే వర్గం ప్రకటించింది.
నేను తప్పు చేయలేదండి. నేను ప్రభుత్వ ఆదాయాన్ని ఖండించి కొడుతున్న వాళ్ళని బయటికి తీసుకొచ్చాను తప్పితే నేనేం తప్పు చేయలేదు. ఫిర్యాదు చేస్తే నేను మా బాస్ నేను సమాధానం చెప్తాను. ఎవరైనా
సార్, విషయం పార్టీ అధిష్టానం తీసుకెళ్లారు. పార్టీ అధిష్టానం మీకు ఏం చెప్పింది?
పార్టీ అధిష్టానం దృష్టికి పంపించానండి. అంటే వాళ్ళ దృష్టికనే నేను ఇలా ఏదో ఇక్కడ ట్యాంపర్ చేశారు YCP వాళ్ళు, ఇవేదో చూడాలంటే నేను స్టాంప్స్ అండ్ ఎన్జిఓ కానీ ఇచ్చానండి అని చెప్పి నేను పంపించాను. అంతకుమించి పార్టీ అధిష్టానం దృష్టికి ఇది ఇంకా చిన్నాయనో కాదో అది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకోవాల్సింది ఎప్పుడు వాడు తప్పు జరుగుతుందని పూర్తి తెలిసినాడు. నేను అది తెలుసుకునే క్రమంలోనే ఇంత గత 15 రోజులుగా జరుగుతుంది. అది తెలుసుకునే క్రమంలోనే
ఎస్ఆర్సి సంస్థ స్కామ్ వాళ్ళు ఎదుర్కొండడానికి కోసం
ఈ పుస్తకం మీద సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాని మీద మీరు ఉండేది.
నేను ఒకటేనండి చెప్పేది, ఎవరికన్నా కానీ నేను నా పోలీసు వాళ్ళు పోయి నేనే నా సెల్ ఇస్తాను, లేకపోతే ఎవరికైనా నేనే చేస్తాను. అవి ఎవరు చేశారు, ఏం చేశారు అనేది పూర్తి స్థాయిలో వాళ్ళు తీసుకుంటే తెలుస్తుంది. కానీ నేను చేశానని ఫేక్ గా కొంతమంది నేనంటే పడని వ్యక్తులు ఎవరు ఉంటారో నాకు తెలియదు. కానీ భవిష్యత్తులో ఏమైనా అడ్డమనే ఉద్దేశంతో ఎవరైనా చేస్తే ఎదుటోళ్ళ మీద వేసేది ఏదో చాలా ఈజీ, అంతకంటే నేను ఎదుటోళ్ళ మీద వేయడం. నేను ఎవరిపైన ఎక్కడా ప్రచారం చేయలేదు. నేను ఇక్కడ ప్రభుత్వానికి జరిగే నష్టం జరుగుతా ఉందని ఐజీ గారి దృష్టికి తీసుకోమనేది అయితే వాస్తవం. స్టాంప్స్ అడ్మినిస్ట్రేషన్ అంతకుమించి నేను చేసే పనే పని. నాకు వచ్చిన స్టాంప్స్ కూడా మీ అందరి సమక్షంలో మీ అనుమతితో సెల్ ఫోన్ లో చూపిస్తాను నేను, ఎవరు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు. ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సి వచ్చింది. నేను టీవీలో వస్తా ఉంటే ఇదేదో నేనే చెప్పుకోకపోతే నేను దొంగ అయిపోతా అనే ఉద్దేశంతో నేనే వచ్చి చెప్పుకోవాలి.
DSP గారి మీద ఈరోజు ప్రైవేట్ కేసు వేస్తారు, ఎందుకంటే మీ పేరు ప్రకటించారు కాబట్టి మీరు తప్పు చేస్తున్నారు.
ఖచ్చితంగా అది చూస్తున్నానండి. DSP గారి మీద కంప్లైంట్ ఇవ్వడానికే నేను చూస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ మీడియా సమావేశంతో ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చి నేను DSP గారు ఈ రకంగా ఎలా చేస్తారు ఒకసారి ఎస్పీ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు ఏం జరిగింది ఏం జరిగింది. మళ్ళీ DSP గారిని ఏ రకంగా పెట్టారో కూడా తెలుసుకోవాలని మేము కూడా ఎస్పీ గారిని అడుగుదాం అనుకుంటున్నాం.
మీరే డిఐజీ కంప్లైంట్ చేశారు, మళ్ళా మీరే సంబంధం లేదంటారు.
సంబంధం లేదని నేను అనలేదండి ఎప్పుడు కూడా.
ఐఎస్సీ పేపర్ కంప్లైంట్ చేశారు.
నేను ఆ పేపర్లు మాత్రమే ఇచ్చానని చెప్తున్నా. ఒరిజినలా కాదా అని చెప్పడానికి మాత్రమే పేపర్లు వాట్సాప్ చేశాను. I never given any complaint to anybody. నేను ఇచ్చినది మాత్రము ఇవి ఒరిజినలా కాదా.
మీ దృష్టికి వచ్చిన ఏ
మీరు పేపర్లు ఏమేమి ఇచ్చారు? అక్క ఏ
అవి అండి 10 పేపర్లు కంపెనీలకు సంబంధించిన కాకుండా ఒక 2 మాత్రమే ఏదో కంపెనీలకు ఉన్నాయి, మిగతావన్నీ వ్యక్తులకు సంబంధించిన ఉన్నాయండి.
ఎస్ఆర్సీ సంబంధించి నేను కంప్లైంట్.
నా దగ్గర రాలేదండి ఎస్ఆర్సీ సంబంధించి. నేను ఇప్పుడే చూపిస్తాను. నేనే మళ్ళీ ఈరోజు డేట్ వైజ్ ఈరోజు మార్చలేను, ఒకటి తొలగించలేను. డేట్ వైజ్ చూపిస్తాను నా దగ్గరకు వచ్చింది ఇవన్నీ.